అసలు రాష్ట్రంలో కరెంటే పోతలేదు, ఒక్క నిమిషం సుతం పోతనే లేదు. గాలి దుమారం వచ్చినా వానబడ్డా కరెంటే పోతలేదు. లైట్లు బంద్ చేసినా బందుగానంత కరెంట్ వస్తున్నది. లైట్లను బంద్ చేసుడు ఎట్లనని నేనైతే మస్తు తిప్పలబడ్డా ఇంటికాడ. అట్లా కాదని పోయి లైట్లు ఫ్యాన్ల వైర్లు ఊడదీసిన, అయినా ఎలుగుతూనే ఉన్నాయి. అర్రే, గింత కరెంట్ వచ్చి లైట్లు ఫ్యాన్లు ఆగకుండా తిరిగితే ఎట్లా? ఎంత కరెంటు బిల్లు వస్తుందోనని మా వాళ్ళు మస్తు భయపడుతున్నారు. నిజముల్లా జర నమ్ముండ్రి. ఇదేంది కరెంటు మస్తుగా వస్తున్నదని చెప్తున్నారు, మళ్ళా చీకటి చూపిస్తున్నారని అనుకుంటున్నారా? ఈ ప్రశ్న మీరు మమ్మల్ని కాదుల్లో, ఇగో గీ వెంకటరెడ్డి సార్ను అడగాలే.
వర్షాలు వచ్చినప్పుడు కరువు వస్తుంది, అయినా కానీ ఇవాళ కరెంట్ ఏడబోతుంది చెప్పు. నిన్న ఇంత గాలి దుమారం వచ్చింది, ఇంత గాలి దుమారం వస్తే కూడా కరెంటు ఎమ్మటే రెక్టిఫై చేసినాం.
ఇన్నారు కదా, మస్తు కరెంట్ ఇస్తున్నాం, నిన్న వానబడ్డా కరెంటు పోకుండా చూసినామని చెప్తున్నాడు. కానీ అసలు ముచ్చటేంది, గంట సేపు వాన పడితే 4 గంటలు కరెంటు బంద్ చేసిండ్రు. ఈగొస్తదా ఆగొస్తదా అని చూసి చూసి కండ్లు కాయలు కాసినాయి అంటున్నారు పబ్లిక్. మేం సుతం నిన్న కరెంటు లేక మన తీన్మార్ వార్తలు ఇయ్యకుంటైంది. 6ంటికెళ్ళి అత్తా పత్తా లేకుండా పోయింది. ఇంకో దిక్కు మాకు కరెంటు లేదంటే మాకు లేదని ట్విట్టర్లో మస్తు మంది పోట్వలు వీడియోలు పెడుతున్నారు. ఎల్బీ నగర్ నుంచి అమీన్పూర్ దాకా ఎవ్వలను అడిగినా ఇదే గోస. ఈ మంత్రి గారేమో కరెంటు సందుపోకుంటే ఇస్తున్నామంటున్నాడు. అంటే నిన్న మాపటీలి సారు నిద్రలున్నాడో లేకపోతే వేరే ఏదన్నా చల్లటిది తాగి పండుకున్నాడు కావచ్చు. గందుకే ఏం కరెంటు పోయింది వచ్చింది సారుకు తెలవకుండొచ్చును. పాపం సార్ను ఏమనొద్దని పబ్లిక్ అంటున్నారు. అసలే ఓట్ల కోసం మస్తు తిరుగుతున్నాడు. ఎండకు తిరిగి తిరిగి మాపటీలి ఇంతంత చల్లబడి పడుకుంటే సార్ను ఇట్లా బద్నాం చేస్తారా అని అడుగుతున్నారు. గందుకే మేం సుతం ఏమంటలేం సారును.